రైతు సోదరులకి గుడ్ న్యూస్. భారత వాతావరణ శాఖ, హైదరాబాద్ వాతావరణ కేంద్రం ఒక అలర్ట్ ప్రకటించాయి. తెలంగాణలో రాబోయే 48 అవర్స్లో 18 జిల్లాల్లో అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. రెడ్ అలర్ట్ ప్రకటించారు. తెలంగాణలోని హైదరాబాదు, రంగారెడ్డి, మేడ్చల్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, ఖమ్మం జిల్లాల్లో రాబోయే 48 అవర్స్లో 6 నుంచి 12 సెంటీమీటర్ల అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. ఉరుములు మెరుపులతో పిడుగులు కూడా పడే ప్రమాదం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. తెలంగాణ వ్యాప్తంగా ఉత్తర, దక్షిణ తెలంగాణలో అన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు, దాదాపు 18 జిల్లాల్లో అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. రాబోయే 48 అవర్స్లో ఈ నైరుతి ఋతుపవనాలు చురుగ్గా మారాయి. ఉపరితల ఆవర్తనం కూడా కొనసాగుతూ ఉంది. గురువారం రోజు బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడబోతా ఉంది. వీటి ప్రభావంతో నైరుతి ఋతుపవనాలతో విస్తారంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా గడిచిన 24 గంటలుగా పెద్ద ఎత్తున వర్షాలు కురుస్తూ ఉన్నాయి. విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాల్లో 3 నుంచి 6 సెంటీమీటర్లు, ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో 4 నుంచి 6 సెంటీమీటర్లు, రాయలసీమ జిల్లాల్లో 2 నుంచి 5 సెంటీమీటర్ల వర్షపాతాలు నమోదయ్యాయి. ప్రస్తుతానికి కూడా అనేక ప్రాంతాల్లో వర్షాలు పడతా ఉన్నాయి. రాబోయే 48 అవర్స్లో ఇవి మరింత పెరిగే అవకాశం ఉంది. ఇక రైతు సోదరులు కూడా ఇప్పటికే భూములు సిద్ధం చేసుకుంటూ ఉన్నారు. విత్తనాన్ని వేసుకోవడానికి కూడా సిద్ధమవుతూ ఉన్నారు. జూన్లో లోటు వర్షపాతం నమోదైంది. జూలైలో మొదటి 15 రోజులు లోటు వర్షపాతం నమోదైంది. అయితే గడిచిన 4-5 రోజులుగా వరుణుడు కరుణించాడు. రాబోయే రోజుల్లో కూడా పెద్ద ఎత్తున వర్షాలు వచ్చే అవకాశం ఉంది. ఇక రాబోయే 15 రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ ఏ పంటలు ఎంత సాగు చేశారు, ఎంత విస్తీర్ణంలో సాగు చేశారు అనే వివరాలతో మనం మరో వీడియోలో తెలుసుకుందాం.